పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణంలోని పదహారు వార్డు బి ఆర్ ఎస్ నాయకుడు ఏకు గడ్డం రమేష్ హరిగారి తండ్రి తెలంగాణ ఉద్యమ నాయకుడు రాజమౌళి కీర్తిశేషులు అయినారు. వారి అంత్యక్రియలో ఏకు రాజమౌళి అంత్యక్రియలో పాల్గొని నివాళులర్పించిన market committee vice chairman Reniguntla Sadaiah, మాజీ ward number Tirupati travels union president Jupaka Kishan Sampath, Comrade T V Telugu news channel C E O Onteru Ramesh Chandra Madiga, journalist forum జిల్లా కార్యదర్శి కోటపాక భాస్కర్, మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొచ్చు దిలీప్, గుర్రం కిషన్, టీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఉభయ కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఏక్ రాజమౌళి గారి అంతిమయాత్రలో పాల్గొని నివాళులు అర్పించారు.
మీ గారాల నాన్నను రా నా కొడుకా, ఎల్లి పోతనరా నా కొడుకా.
గారాల నాన్నను రా నా కొడుకా, ఎల్లి పోతన్నరా నా కొడుకా.
ఊరికి ఉత్తరాన నా కొడుకా, ఇల్లు కట్టుకున్నారా నా కొడుకా.
ఊరికి ఉత్తరనా నా కొడుకా, ఇల్లు కట్టుకున్నారా నా కొడుకా.
మూడు ముళ్ళ జాగాలో నా కొడుకా, ముగ్గు పోసుకున్నారా నా కొడుకా.
మూడు ముళ్ళ జాగలో నా కొడుకా, ముగ్గు పోసుకున్నారా నా కొడుకా.
నా ఇంటికి వస్తారా కొడుకులు, తొవ్వ దొరుకుతాదా సిగట్ల.
నా ఇంటికి వస్తారా కొడుకులు, తొవ్వ దొరుకుతారా సిగట్ల.
నా ఇంటికి వస్తారా కొడుకులు, తొవ్వ దొరుకుతాదా సిగట్ల.
నా ఇంటికి వస్తారా కొడుకులు, ఉయ్యాలో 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 ఓ రామా ఉయ్యాలో.
ఉయ్యాలో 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 ఓ రామా ఉయ్యాలో.
ఉయ్యాలో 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 ఓ రామా ఉయ్యాలో.
బిడ్డ చంద్రకళ ఓ బిడ్డ, ఎల్లి పోతాననే నా బిడ్డ.
బిడ్డ చంద్రకళ ఓ బిడ్డ, ఎల్లి పోతననే నా బిడ్డ.
బిడ్డ చంద్రకళ ఓ బిడ్డ, ఎల్లి పోతాననే నా బిడ్డ.
బిడ్డ చంద్రకళ ఓ బిడ్డ, ఎల్లి పోతననే నా బిడ్డ.
మీ అమ్మ ఉంటుంది ఓ బిడ్డ, క్షేమంగా చూడవ్వా నా బిడ్డ.
మీ అమ్మ ఉంటుందే ఓ బిడ్డ, క్షేమంగా చూడవ్వా నా బిడ్డ.
బిడ్డ శోభవ్వా ఓ బిడ్డ, ఎల్లి పోతానా నా బిడ్డ.
బిడ్డ శోభవ్వా ఓ బిడ్డ, ఎల్లి పోతానా నా బిడ్డ.
అల్లుడ సంపదయ్య అల్లుడా, ఎల్లి పోతానా మామయ్యను.
అల్లుడ సంపదయ్యా అల్లుడా, ఎల్లి పోతానా మమ్మయ్యను.
అల్లుడ సంపదయ్య అల్లుడా, ఎల్లి పోతానా మామయ్యను.
అల్లుడ సంపదయ్యా అల్లుడా, ఎల్లి పోతానా మమ్మయ్యను.
ఈరోజు ఈ పొద్దు ఓ బిడ్డ, మనిషే పోతారా నా బిడ్డ.
ఈరోజు ఈ పొద్దు ఓ బిడ్డ, మనిషే పోతారా నా బిడ్డ.
ఈరోజు ఈ పొద్దు కొడుకులు మనిషే పోతారా కొడుకులు.
ఈరోజు ఈ పొద్దు కొడుకులు మనిషే పోతారా కొడుకులు.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల ఓ రామా ఉయ్యాలో.
ఉయ్యాల ఓ రామ ఉయ్యాలో.
ఉయ్యాల ఓ రామ ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ.